కేతుగ్రహ మహిమ. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నిర్వికల్పానంద చేతులు జోడించి ప్రార్థించాడు. గురువుగారు, పలాశ పుష్పం అంటే? సదానందుడు ప్రారంభించాడు. మోదుగు పువ్వు నాయన. కేతువు వర్ణం మోదుగు పువ్వులాగా ఎర్రగా ఉంటుంది. ఇతర గ్రహాలకు లాగే నవగ్రహాలలో నవమ గ్రహమైన కేతువుకు అనేక కారకత్వాలున్నాయి. వాటిలో మహత్తరమైన కారకత్వం ఒకటి ఉంది. అదే మోక్షకారకత్వం. మానవుడికి జనన మరణ చక్రం నుండి విముక్తి అనే ముక్తి లభించాలంటే కేతుగ్రహ శుభవీక్షణ చాలా ముఖ్యం. ఆయన దయలేని కారణంగా విశ్వప్రయత్నం చేసినప్పటికీ మోక్షాన్ని అంటే స్వర్గాన్ని అందుకోలేకపోయిన పురాణ పురుషుడి గాథ చెప్పుకుందాం. నిర్వికల్పానంద ఉపోద్ఘాతం ముగించి శిష్యుల వైపు ప్రసన్నంగా చూశాడు. విమలానందుడు, చిదానందుడు, సదానందుడు, శివానందుడు ఆయన వైపు ఆసక్తిగా చూశారు. ఇందాక మనం హరిశ్చంద్రుడి కథ చెప్పుకున్నాం. ఆయన తండ్రి ఎవరో తెలుసా? సత్యవ్రత మహారాజు. ఆయన మనకు త్రిశంకుడుగా తెలుసు. సత్యవ్రత మహారాజుకు త్రిశంకుడు అనే పేరు ఎందుకు వచ్చింది గురువుగారు? వశిష్ఠ మహర్షి శాపం వల్ల ఆయన త్రిశంకుడయ్యాడు. త్రిశంకుడు అంటే మూడు పాపాలు చేసినవాడు అనే అర్థం. ఆ మూడు పాపాలు ఏవి గురువుగారు? సదానందుడు అడిగాడు. యుక్త వయస్కులో ఉన్నప్పుడు సత్యవ్రతుడు వివాహ వేదిక మీద నుండి మంగళసూత్రధారణ జరిగే ముందు ఒక వధువును ఎత్తుకు వెళ్ళిపోయాడు. అది ఒక పాపం. ఆ నేరానికి శిక్షగా ఆయన తండ్రి ఆయన త్రయ్యారుల చక్రవర్తి సత్యవ్రతునికి రాజ్య బహిష్కరణ శిక్ష విధించాడు. కన్నతండ్రి ఆగ్రహానికి గురి అవడం రెండవ పాపం. దేశం వదిలి అరణ్యాలలో జంతువులను వేటాడి తింటూ నికృష్టమైన జీవనం సాగిస్తున్న సత్యవ్రతుడు ఒకనాడు వశిష్ఠ హోమధేనువైన నందినిని చంపి ఆ గోవు మాంసం ఆరగించాడు. గోమాంస భక్షణ మూడవ పాపం. మూడు పాపాల కారణంగా అంటే త్రిశంకుల కారణంగా అతన్ని త్రిశంకుడుగా వ్యవహరించబడమని శపించాడు వశిష్ఠ మహర్షి. ఆనాటి నుండి సత్యవ్రతుడు త్రిశంకుడుగా ప్రఖ్యాతుడయ్యాడు. నిర్వికల్పానంద వివరించాడు.
ఒకగానొక కొడుకుని అరణ్యాల పాలు చేసినందుకు విచారించి త్రిశంకుడి తండ్రి త్రయ్యారుణ చక్రవర్తి అతన్ని రాజధానికి పిలిపించి రాజుగా అభిషేకించాడు. చాలా ఏళ్లపాటు రాజ్యపాలన చేసిన త్రిశంకు చక్రవర్తికి జీవితం మీద విరక్తి కలిగింది. మరణించకుండా స్వర్గం చేరి తద్వారా మోక్షాన్ని పొందాలన్న సంకల్పం బలంగా కలిగింది ఆయనకు. కులగురువైన వశిష్ఠ మహర్షితో ఆ విషయం గురించి చర్చించాడు. నిర్వికల్పానంద కథనం కొనసాగిస్తున్నాడు. గురుదేవ, జీవితంతో విసిగిపోయాను, రాజ్యపాలనతో అలసిపోయాను. ఈ జీవితం పట్ల, అధికారం పట్ల విరక్తి పుట్టింది. ఈ వయసులో అది సహజమే త్రిశంకు, వశిష్ఠ మహర్షి చిరునవ్వుతో అన్నాడు. హరిశ్చంద్రుడు పెద్దవాడయ్యాడు కదా, అతని రాజుగా అభిషేకించి నివృత్తి జీవితం గడుపు. నా ఉద్దేశం నివృత్తి జీవితం గడపడం కాదు. నాలో మోక్షేచ్ఛ బలంగా ఉంది. నేను స్వర్గానికి వెళ్ళాలి గురుదేవా. వశిష్ఠుడు చిన్నగా నవ్వాడు. అది మన చేతుల్లో లేదు త్రిశంకు. స్వర్గమో నరకమో మనిషి మరణిస్తే గాని తేలదు. మరణం మన చేతిలో లేదు. స్వర్గవాస కాంక్షతోనే ఆత్మహత్య ద్వారా మరణిస్తే నరకం తప్పదు. గురుదేవ, దయచేసి నన్ను చెప్పనివ్వండి. నేను మరణించకుండానే ఈ శరీరంతోనే నేరుగా స్వర్గానికి వెళ్ళాలి. వశిష్ఠ మహర్షి నిర్ఘాంతపోతూ చూశాడు. త్రిశంకుడికి మతి భ్రమించిందా? త్రిశంకు, ఒక సత్యం చెప్తాను విను. సశరీరంగా స్వర్గానికి చేరే వ్యవహారం అలా ఉంచుదాం. ఒకవేళ నీకు సమీప భవిష్యత్తులో సహజ మరణం సంభవించినప్పటికీ నీకు స్వర్గవాసము మోక్షము లభించే అవకాశం లేదు. గురుదేవా, ఎందుకో తెలుసా? మోక్షకారకుడైన కేతుగ్రహ దేవత నీకు అనుకూలంగా లేదు. కేతువు వక్రంగా వీక్షిస్తే మోక్షం సిద్ధించదు. త్రిశంకు చక్రవర్తి వశిష్ఠుడి వైపు రెప్పవేయకుండా తీక్షణంగా చూశాడు. గ్రహచారాన్ని అదృష్టాన్ని మర్చిపోండి గురుదేవా. నన్ను బొందితో స్వర్గానికి పంపించే మహత్తర సంకల్పంతో అద్వితీయమైన మహాయాగం చేయండి. మీరు అందుకు సమర్థులని నాకు తెలుసు. మా వంశానికి చెందిన వైవస్వత మహారాజుకు యజ్ఞాచరణలో సంతతి కలిగేలా చేశారు మీరు. అది వేరు త్రిశంకు, నీ కోరిక అసాధారణమైంది, ఆచరణ సాధ్యం కానిది. నిజం చెప్పాలంటే నీది ఆశ కాదు, వ్యామోహం, విపరీతమైన వ్యామోహం. వశిష్ఠ మహర్షి నిష్కర్షగా అన్నాడు. నా విపరీత వ్యామోహాన్ని ఆశయంగా పరివర్తింపజేయండి. సశరీర స్వర్గయానానికి మోక్షానికి అవసరమైన యాగం చేయండి, త్రిశంకుడు గంభీరంగా అన్నాడు. ఆజ్ఞాపిస్తున్నావా రాజా అన్నాడు వశిష్ఠ మహర్షి. అర్థించాను, అభ్యర్థించాను, ఇప్పుడు ఆజ్ఞాపిస్తున్నాను, త్రిశంకు గంభీరంగా అన్నాడు. నీ ఆజ్ఞను తిరస్కరిస్తున్నాను అన్నాడు వశిష్ఠుడు.
మళ్ళీ చెప్తున్నాను త్రిశంకు, మోక్షకారక గ్రహం నీకు అనుకూలంగా లేదు. క్రతువు విజయవంతం కాదు, సఫలం కాదు. ఫలించని క్రతువుని ఈ వశిష్ఠుడు చేయడు. తీక్షణంగా చూస్తున్న త్రిశంకుడి చూపుల్ని పట్టించుకోకుండా వశిష్ఠ మహర్షి వెళ్ళిపోయాడు. ఆశ్రమ ప్రాంగణంలో అరుగు మీద కూర్చున్న విశ్వామిత్ర మహర్షి పాదాలకు ప్రణామం చేశాడు త్రిశంకు చక్రవర్తి. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు విశ్వామిత్రుడు ఆశీర్వదించాడు. సమయోచితమైన దీవెన అనుగ్రహించారు. కులగురువైన వశిష్ఠుడి నిరాదరణను రుచి చూసి అవమాన భారంతో మీ సన్నిధికి వచ్చాను త్రిశంకుడు బరువుగా అన్నాడు. ఏం జరిగింది సత్యవ్రత? విశ్వామిత్ర మహర్షి అనునయంగా అడిగాడు. శాపరూపంలో ఆ వశిష్ఠుడు నీకు బహుకరించిన నామధేయంతో నిన్ను ఈ విశ్వామిత్రుడు సంబోధించడు అన్నాడు విశ్వామిత్రుడు. ధన్యుణ్ణి రాజ్యాధికారం మీద, జీవితం మీద విరక్తి హెచ్చరిల్లిన కారణంగా తగిన మహాయాగం చేసి నన్ను సశరీరంగా స్వర్గానికి పంపించి ఆ విధంగా మోక్షం ఇప్పించమని ఆ వశిష్ఠ మహర్షిని అర్థించాను. ఆయన నిర్ద్వంద్వంగా నిరాకరించాడు. త్రిశంకుడి కంఠంలో ఆవేశం గంటలా ధ్వనించింది. కారణం అడిగాడు విశ్వామిత్రుడు. మోక్షకారకుడైన కేతువు నన్ను వక్రంగా చూస్తున్నారట త్రిశంకుడు చిరునవ్వు నవ్వుతూ అన్నాడు. విశ్వామిత్రుడు గొల్లున నవ్వాడు. చేయగలిగిన చేవ ఉన్న వ్యక్తిని అడగాలి సత్యవ్రత నువ్వు. ఆ వశిష్ఠుడు ఎంత, అతగాడి తపోబలమెంత? బ్రహ్మర్షి అన్న అహంకారం ఒక్కటే ఆ శిష్టుడు కాని వశిష్ఠుడి బలం. హోమాగ్నిని పుట్టించలేని వాడు సమిధులు వచ్చి పచ్చివి అన్నట్టు తన చేతగాని తనాన్ని గ్రహచారానికి ఆపాదించాడు. గురుదేవా, నా కోరిక మీరే తీర్చాలి త్రిశంకు ప్రాధేయపూర్వకంగా అన్నాడు. సత్యవ్రత, సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగిన మేధావి మాత్రమే మహర్షి మాత్రమే నిన్ను సశరీరంగా స్వర్గానికి పంపగలడు. నీ కోరిక నేను తీరుస్తాను. ఆ వశిష్ఠుడి కళ్ళు తెరిపిస్తాను విశ్వామిత్రుడు సగర్వంగా అన్నాడు. గురుదేవా, మీరు అంగీకరించారు. సశరీర స్వర్గ ప్రవేశంలో నాకింక అనుమానమే లేదు త్రిశంకుడు ఆనందంగా అన్నాడు. యజ్ఞ నిర్వహణకు సన్నద్ధం చేయించు. ముందుగా బ్రహ్మవాదులైన ఋషులను ఆహ్వానించు. నేను స్వయంగా యాజకత్వం వహించి యజ్ఞం చేయిస్తాను విశ్వామిత్రుడు గంభీరంగా అన్నాడు. త్రిశంకు చక్రవర్తి కృతజ్ఞతాపూర్వకంగా విశ్వామిత్రుడికి పాదాభివందనం చేశాడు. సశరీర స్వర్గప్రాప్తిరస్తు దీవించాడు విశ్వామిత్రుడు.